జై రామభక్త హనుమానికి సింగరకొండ శ్రీ ఆంజనేయ శరణం శరణమయా.
జై. సింగరకొండ శ్రీ ఆంజనేయ శరణం శరణమయా.
రామనామమే మదిలో నిలిపి
రామనామమే మదిలో నిలిపి
ధన్యుడవైతివి భక్తాంజనేయ.
ధన్యుడవైతివి భక్తాంజనేయ.
సింగరకొండ శ్రీ ఆంజనేయ శరణం శరణమయా.
సింగరకొండ శ్రీ ఆంజనేయ శరణం శరణమయా.
స్వామి శరణం శరణమయా.
స్వామి శరణం శరణమయా.
రామనామమే మదిలో నిలిపి
రామనామమే మదిలో నిలిపి
ధన్యుడవైతివి భక్తాంజనేయ.
ధన్యుడవైతివి భక్తాంజనేయ.
సప్త సంద్రములు దాటియు నీవు లంకను చేరితివి.
సప్త సంద్రములు దాటియు నీవు లంకను చేరితివి.
అమ్మ సీతకు ఉంగరమిచ్చి
అమ్మ సీతకు ఉంగరమిచ్చి
దీవెనలొందిన దాసాంజనేయ.
దీవెనలందిన దాసాంజనేయ.
సింగరకొండ శ్రీ ఆంజనేయ శరణం శరణమయా.
సింగరకొండ శ్రీ ఆంజనేయ శరణం శరణమయా.
స్వామి శరణం శరణమయా.
స్వామి శరణం శరణమయా.
రామనామమే మదిలో నిలిపి
రామనామమే మదిలో నిలిపి
ధన్యుడవైతివి భక్తాంజనేయ.
ధన్యుడవైతివి భక్తాంజనేయ.
వాలము జుట్టి నేలకు గొట్టి అసురుల జంపితివి.
వాలము జుట్టి నేలకు కొట్టి అసురుల జంపితివి.
అక్షయ కుమరుని హతమునరించి
అక్షయ కొమరుని హతమొనరించి
వీరాంజనేయుడవైతివిగా.
వీరాంజనేయుడవైతివిగా.
రామాయణమున సుందరకాండకు నాయకుడవు నీవే.
రామాయణమున సుందరకాండకు నాయకుడవు నీవే.
అతి బలవంత అతి ధీమంత
అతి బలవంత అతి ధీమంత
అతి చతురుడవు రామాంజనేయ.
అతి చతురుడవు రామాంజనేయ.
గురజలపురమున వెలసిన దేవా ప్రసన్నాంజనేయ.
గురజలపురమున వెలసిన దేవా ప్రసన్నాంజనేయ.
దాసుల బ్రోవగదయరాదేలా
దాసుల బ్రోవగదయరాదేలా
వీరాంజనేయ శరణమయా.
వీరాంజనేయ శరణమయా.
సింగరకొండ శ్రీ ఆంజనేయ శరణం శరణమయా.
సింగరకొండ శ్రీ ఆంజనేయ శరణం శరణమయా.
స్వామి శరణం శరణమయా.
స్వామి శరణం శరణమయా.
రామనామమే మదిలో నిలిపి,
రామనామమే మదిలో నిలిపి,
ధన్యుడవైతివి భక్తాంజనేయ.
ధన్యుడవైతివి భక్తాంజనేయ.
ధన్యుడవైతివి భక్తాంజనేయ.
ధన్యుడవైతివి భక్తాంజనేయ.
జై జై లక్ష్మీ శ్రీనివాస హరి.
శ్రీనివాస హరి.
జై శ్రీరామ భక్త హనుమానికి హర నమ పార్వతీ పతయే.
జై. హర హర మహాదేవ.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి గురజాల రాజా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.